J B Morrow, go and get your bag.
Welcome back to Jessi with Joel six zero four three. So ఈరోజు మా చెల్లె వీళ్ళిద్దరికి డ్రాయింగ్ ఛాలెంజ్ పెడుతున్నా మా చెల్లె వాళ్ళకి. హాయ్ చెప్పండి.
హాయ్ గైస్, బిస్కెట్ తింటున్నా.
తిని నిన్న వాడు అడగలే.
పంది పంది అందుకనే తింటుంది. చూడండి, మేము చాలా కొట్లాడుకున్నాం అనమాట.
సో
అప్పుడు మేము ఎడిట్ కూడా చెప్తాం అనమాట.
సో ఈరోజు మేము డ్రాయింగ్ ఛాలెంజ్ డ్రాయింగ్ ఛాలెంజ్ వీళ్ళిద్దరికి వీళ్ళిద్దరికి గెలు
మా అన్నది నాది నెక్స్ట్ డే వస్తుంది, నెక్స్ట్ ఛాలెంజ్ నెక్స్ట్ బాక్స్లో.
మేమిద్దరం ఆల్రెడీ ఛాలెంజ్లో ఓడిపోయినాం కదా, నేను ఓడిపోయినా కదా, సారీ ఆమె ఓడిపోయినా, నేను ఓడిపోయినా కదా, అందుకు మళ్ళీ ఛాలెంజ్ మేమిద్దరం పెట్టుకొని నేనే గెలుస్తాం అనుకో. అంటే నేనే గెలుస్తాం కాదు, ఏదో స్టార్ట్ చేయబోతున్నాం మేము తినంగానే జల్దీ తిని. సో ఇది ఇప్పుడు మీరు ఏం చేయాలంటే హౌస్ ఉండాలా, పెన్సిల్ షేడింగ్ అది హౌస్, మళ్ళీ అదేంది రివర్, వాటర్ రివర్ ఉంటుంది కదా, గ్రౌండ్, మళ్ళీ ట్రీస్ ఉండాలి.
మళ్ళీ మనకు పేపర్ కావాలి, మాకు పేపర్ లేదు.
ట్రీస్ నేను ఏ ఫోర్ సైజ్ పేపర్స్ ఇస్తాను, ట్రీస్ ఉండాలి. ఇవి ఉంటేనే పక్కా. అవి కూడా మంచిగా చేయాలి, పిచ్చి పిచ్చి ఎట్లా పడితే అట్లా దడ్డం దొడ్డం చేస్తే అసలు ఇక.
ఇల్లు పక్కన రెండు దిక్కులు ట్రీ చేయొచ్చా?
సో
దాంట్లో నా నా ఫేస్ వాటర్ తాగేస్తా.
రెండు దిక్కులు ట్రీ కాదు, దాని రివర్ దిక్కు కూడా ట్రీ చేయొచ్చు. ఆ వాళ్ళకి చాక్లెట్ ట్వంటీ రూపీస్ చాక్లెట్.
మేము వాటర్ తాగిస్తుందంట ఫ్రెండ్స్. మనం అప్పుడు స్టార్ట్ చేసాం.
ఇప్పుడైతే స్టార్ట్ చేసిర్రు. నేను ఇప్పుడు ఛాలెంజ్ పెడుతున్నా. ఏమేమి ఉండాలంటే గుర్తుంది కదా ఇంతకుముందు చెప్పిన ఇల్లు,
స్కేల్ కూడా ఉండాలి.
ఇల్లు, రివర్, మళ్ళీ ఇంకా చెట్లు, అది మళ్ళీ రివర్ సేమ్ సీ లేక్ ఎక్కడ ఉంటుంది, బీచ్లో ఉంటుంది కదా బార్డర్, అట్లనే ఉండాలి సేమ్.
నేను చేస్తా, నా బొమ్మ గీసుకుంటా.
అది కూడా పెన్సిల్ షేడింగ్ మంచిగా వస్తేనే చాక్లెట్, లేదంటే ఎవ్వరికి రాదు.
మళ్ళీ నన్ను తీసుకుని చేస్తా, నేను ఇట్లా ఇటు సైడ్ తిరుగుతా అనమాట.
మీ ఇద్దరి ఇద్దరు ఒకరికి వస్తుంది. ఏ ఇటు ఇటు ఆపోజిట్ ఆపోజిట్ ఉండాలి మీరు. So ready, one two three start.
Scale
Scale ఉంది కదా వెనకాల.
స్కేల్ మా అన్న దగ్గర ఉంది, తీసుకో. నేను ఆడమాట.
సో జస్ట్ ఆల్రెడీ స్టార్ట్ చేసేసింది చూడండి, మా చెల్లె స్టార్ట్ చేసేసింది. ఇక ఈమెనేమో స్కేల్ తీసుకుంటున్నా స్కేల్ తీసుకుంటున్నాను వచ్చి చెప్తుంది చోలో. ఇగో
ఏడుంది?
జెస్సీ ఆల్రెడీ స్టార్ట్ చేసి మిడిల్ క్లిప్లు ఉంటుంది తీసుకో. జెస్సీ నీట్ రావాలా, ఉల్టా పుల్టా పిచ్చి పిచ్చి ఒక్కసారి ఇస్తే మళ్ళీ ఇచ్చేది చేయొచ్చు. బాక్స్ కాదు, పెద్ద స్కేల్ లాంగ్ స్కేల్ కాదు.
బులో కూడా స్టార్ట్ చేసేసింది.
నాకు డ్రాయింగ్ ఇష్టం అయితే నేను డ్రాయింగ్ చేస్తూ ఉంటా.
జల్దీ చేయండి, స్పీడ్ స్పీడ్. సో అప్పటి వరకు మీకు చూపిస్తా నేను వీళ్ళకి సర్ప్రైజ్ చేపిస్తున్నా. వీళ్ళకి తెలియదు నేను కనబడుతుందట చాక్లెట్, వీళ్ళకి అదే సర్ప్రైజ్ గిఫ్ట్. చేయండి జల్దీ,
నాకు మెల్లగా స్టార్ట్ చేసి
అయినా కానీ జల్దీ చేయాలి, మెల్లగా చేస్తే ఎవరు. సో వీళ్ళకి చూద్దాం ఎట్లా చేస్తారు అనేది. సో బీలా అయితే మంచిగా చేసింది చూడు, జెస్సీ కూడా మంచిగా చేసింది. జెస్సీ నువ్వు ఇంకా బీలా చూడు, దెబ్బ దెబ్బ నీకంటే వెనకాల వచ్చి చేసేసింది. నువ్వు చూడు ఎంత మంచిగా చేసింది. ఇంకా రెండు చేసేసింది, ఇంకొకటే ఉంది. ముందే చెప్తున్నాం, ఒక్కసారి ఇచ్చిన తర్వాత నేను మళ్ళీ ఇయ్య. దాంట్లో సన్ కూడా ఉండాలి, సన్ సన్ క్లౌడ్స్ ఇంకా షేడింగ్ ఉండాలి, పెన్సిల్ షేడింగ్ పక్కా, అప్పుడైతేనే ఇస్తా.
నేను పోయి ఈ ఏడు ఏడు
జస్ట్ ఇంకెంతసేపు చేస్తే నువ్వు ఒక్కటి చేయడానికి? ఆమె చూడు ఎంత మంచిగా చేసింది.
చేస్తా ఆగు.
బ్యూలా చూడు ఎంత మంచిగా చేస్తుంది. నువ్వు కూడా మంచిగా చేస్తున్నావు కానీ లేట్ చేస్తున్నావు. ఇది నేను చెప్పా డెసిషన్ ఎవరు చెప్తారు తెలుసా? మమ్మీ చెప్తుంది. నేను మమ్మీ చెప్తారు. అప్పుడు ఈ- ఎవరికైతే రెండు పాయింట్లు వస్తాయో, రెండు కాదు మూడు,
మూడు ఎట్లా? నువ్వే కదా, నువ్వు మమ్మీ కదా.
మూడు టూ పాయింట్స్కి
వన్ పాయింట్
నేను టూ పాయింట్స్ ఇస్తా, మమ్మీ ఏమో వన్ పాయింట్ ఇస్తుంది. అది కూడా టూ పాయింట్స్ ఒక్కరికే ఇస్తా ఎక్కువ.
మళ్ళా అలిగితే
ఎందుకు అలుగుతారు? నువ్వు అలుగుతావు ఏమన్నా?
నువ్వే అలుగుతావు ఫస్ట్.
అలగొద్దు. ఇది ఇది గేమ్ అన్నప్పుడు గేమ్, ఛాలెంజ్ అన్నప్పుడు ఛాలెంజ్.
చుట్టారు తెల్లి రసాలు. అవుతుంది.
గియర్ బర్డ్ అన్నారు. షేడింగ్ అయితే పక్కా రావాలి దాంట్లో, చెప్తున్నా. బూలా నువ్వు షేడింగ్ చేస్తే ఆమె షేడింగ్ చేస్తుంది. షేడింగ్.
ఇప్పుడే.